Y M six news కి స్వాగతం. కూకట్పల్లి నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత హ్యాట్రిక్ శాసనసభ్యులు మాధవరం కృష్ణారావు జన్మదినం మరియు వివాహ వార్షికోత్సవం సందర్భంగా old Bowenpally division corporator Muddam Narasimha యాదవ్తో కలిసి Bowenpally retail market chairman Makkala Satyanarayana M L A Madhavaram కృష్ణారావును వారి నివాసంలో మర్యాదపూర్వకంగా కలిసి తీర్థ ప్రసాదాలను అందించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా మక్కాల సత్యనారాయణ మాట్లాడుతూ వచ్చే ఎన్నికలలో బీఆర్ఎస్ పార్టీ మళ్లీ అధికారంలోకి వచ్చి మాధవరం కృష్ణారావు మంత్రి కావాలని తిరుమల తిరుపతి దేవస్థానంలో ప్రత్యేక పూజలు నిర్వహించామని, స్వామివారి తీర్థ ప్రసాద కృష్ణారావు దంపతులకు స్వామివారి ప్రసాదాలను అందించి వచ్చే సాధారణ ఎన్నికలలో భారీ మెజారిటీ సాధించి మంత్రి కావాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో B R S party old Bowenpally division అధ్యక్షుడు ఇర్ఫాన్ బాయ్, బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు బాలరాజు, నగేష్ ముదిరాజ్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఇది చూడండి అన్న. Okay sir, okay.